కౌండిన్యగోత్రః మహేష్ కుమార్ గౌడ్ నామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః సంధ్యారాణి నామధేయస్య సపుత్రస్య ఋత్విక్ నామధేయః ప్రణవ్ నామధేయ సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః అక్షితగోత్రః భక్తి విక్రమార్క నామధేయః ధర్మపత్ని సమేతః నందిని నామ సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం జననోళగోత్రః రేవంత్ రెడ్డి నామధేయః ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం క్షేమస్థైర్య సర్వేషాం భక్తజనానాం. మీ గోత్రాలు చెప్పుకోండి ఒకసారి అందరూ కూడా. లక్ష్మణ్ కుమార్ నామధేయ సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం వినోద్ రెడ్డి నామధేయః సహ కుటుంబస్య లక్ష్మారెడ్డి నామధేయః విజయలక్ష్మి నామధేయ సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అక్షంత్రగోత్రః సాయి నామధేయః కౌశిక గోత్రః మృత్యుంజయ శర్మ నామధేయః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఉబాళగోత్రః కుమార్ నామధేయః ధర్మపత్ని సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం హరివర్ధన్ రెడ్డి నామధేయః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సర్వేషాం భక్తజనానాం రాష్ట్ర ప్రజానాం నానా గోత్రేభ్యో నానా నామభ్యః సకల రాష్ట్ర సుభిక్షతా సిద్ధ్యర్థం విశ్వావసునామ సంవత్సర Ugadi పర్వదినాంగత్వేన క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత కార్యాణి సఫలీకృత సిద్ధ్యర్థం పంచాంగ శ్రవణాంగత్వేన ఆధౌ నిర్విఘ్నేన సకల కార్య నిర్విఘ్నతా సుఫలావాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజనం అహం కరిష్యే. ఓం.
రమితం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి. కలం కలశారాధనం కరిష్యే. కలశం గంధపుష్పాక్షతైరభ్యస్య కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ मध्ये మాతృణాసాः కుక్షౌ సాగరా సర్వే తత్ర ద్వీపవంధర ఋగ్వేద సర్వే సామవేదోగ్నిసర్వణः అగ్నైసహితాः సర్వే కలశానసమాసాः. గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సింధు.
ప్రోక్ష్య దేవతం ప్రోక్ష్య ఆత్మానం ప్రోక్ష్య. అందరూ చెప్పండి. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలః గజకర్ణకః లంబోదరశ్చ వికటః విఘ్నరాజః గణాధిపః ధూమకేతుః గణాధ్యక్షః ఫాలచంద్రః గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబః స్కంద పూర్వజః షోడశ ఏతాని నామాని యః పఠేత్ శృణుయాత్ అపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమః అంటూ ధ్యానం చేయండి. మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన బింబే సన్నిధిం కురు. మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. విఘ్నధ్వాంత నివారణ నిర్విఘ్నాటవీ హవ్యవాడ్ విఘ్నవ్యాళకుల ప్రమత్తగరుడో విఘ్నే భవంచానన విఘ్నోద్దుంగగిరి ప్రభేదనకరీ విఘ్నాబ్ధికుంభోద్భవ విఘ్నాఘోఘన ప్రచండ పవనో విఘ్నేశ్వర పాదునః. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. మహాగణాధిపతిం ఆవాహయామి. మహాగణాధిపతేః ఆసనార్థ అక్షతాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నీళ్లు చల్లండి. పాదయో పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నానం తీర్థోదకైః కాంచన కుంభసంస్థైః సువాసితైర్దేవకృపార్సాద్రైః మయార్పితం స్నాన విధిం గృహాణ పాదాగ్నిశోధన ప్రవాహ. మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. స్నానానుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే అక్షరాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షరాం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. అక్షతైః పుష్పైః పూజయామి. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణకాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. కుమారగురవే నమః. మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతాన్ సమర్పయామి.
హంతారం వదనస్య నందైసైः స్వాంగైరణం గోజ్వలైः ఏర్భృంగావళినీలకుంతలధరైः భద్రాశితస్యాశయం తాని మాని తవాంబకోమలధరాణ్యామోదలీలాగృహాణ్యామోదాయ దశాంగదుగ్ధృతైः ధూపైరహం ధూపయే. మహాగణాధిపతయే ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపం దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతిమోభం దీపేన సాధ్యే సర్వసంధ్యాది మనోస్తే దీపం దర్శయామి. ధూపదీపాంత ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సౌవర్ణస్థాలి మధ్యే మణిగణహరితే గోఘృతాక్తాన్ భగవాన్ భక్ష్యాన్ భోజ్యాశ్చ లేఖ్యాన్ అపరిమితరసాన్ చోష్యమన్నం నిధాయాం నానాశాకైరుపేతం దధి మధు సగుణక్షీరపానీయుక్తం తాంబూలం చ విష్ణో ప్రతిదివసమహం మానసే కల్పయామి. హ్రీంకారేశ్వరి దత్తహాటక కృతస్థాలీ సహస్రాన్వితం దివ్యాన్నం కృతసూపశాఖభరితం చిత్రాన్న భేదం తథా దుగ్ధాన్నం మధుయర్కరా దధీతం మాణిక్యపాత్రే స్థితం మాశాపోపసహస్రం ఫలం నైవేద్యమావేదయే. మహాగణాధిపతయే నమః. అమృతఫలసహిత నిమ్మతోష్యం నివేదయామి. ప్రాణాత్మనే నమః. అపానాత్మనే నమః. వ్యానాత్మనే నమః. ఉదానాత్మనే నమః. సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం పాదో ప్రక్షాళనం ముఖే ఆచమనీయం సమర్పయామి. తాంబూలం పూగీ ఫలై కర్పూరైర్నాగవల్లి దళైర్తం ముక్తాసురమయుక్తం తాంబూలం మృగితాం మహాగణాధిపతయే తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం ఆచమనీయం సమర్పయామి. నీరాజనం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సర్వభౌమాయ మంగళం. మహాగణాధిపతయే నమః. కన్యాభిగమనీయ కాంతిభిరణం సుద్వేషరార్తికం పాత్రైర్మౌక్తికచిత్ర పంక్తులత్కర్పూర దీపాళిభిః తత్తత్తాల మృదంగకేశ నృత్యత్పురాంభోరహం మంత్రారాసనపూర్వకం శ్రీధం నీరాజనం కృత్యతాం. మహాగణాధిపతయే నీరాజనం దర్శయామి. నీరాజనాంత ఆచమనీయం సమర్పయామి. నమస్కారం పార్వతీపతయే హర మహాదేవ. గజానన మహారాజ్ కీ జై. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరాగణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపురుషః షోడశైతాని నామాని పఠేత్ శృణుయాదపి విఘ్నే వాహేతి ప్రవేశే గమేశ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తనయాయతే. మహాగణాధిపతయే నమః. ప్రార్థనపూర్వక మంత్రపుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాయ వత్సల అన్యథా తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప.
మహాగణపతే నమః. ప్రార్థన చేయండి అందరూ కూడా. ముదాకరాబ్దమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతే తరాతి భీకరం నమోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జనం ననాధిగాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్త లోకశంకరం నిరతదైత్య కుంజరం దరేతరోదరం వరం వరే భవద్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్కరం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భయే పురాణవాహనం నితాంతకాంతదంతకాంతి మందకాంతకాత్మజం అచింత్య రూపమందహీనమందరాయ కృందనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్మహం ప్రజల్పతి ప్రభాతయే హృస్మరం గణేశ్వరం అరోగతామదోషతాం సాహితీం సుపుత్రతాం సమాహితాహి రక్షభూతిమభ్యభూతి శౌచిరాద్. అందరి పడే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. సాంగ సపరివార మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళనారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార శక్తిపచార భక్తిపచార మంత్రోపచార తంత్రోపచార పూజా సమర్పయామి. యస్య స్మృత్యా చరామోజ్ఞాతో పూజాక్రియాదిషు జ్ఞానం సంపూర్ణతాం యాతి సద్యోవ నిదమత్సం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజయా మహాగణాసు ప్రీణాతు ఏత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. గజాననం భూతగణాధిసేవితం గవిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజా సమర్పయామి. గణపతి దేవతా ప్రసాద సిద్ధి ద్వారా అస్మిన్ ప్రాంతస్థితానాం సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి ద్వారా వ్యాధి భయ చోర భయ అగ్నిభయాది సమస్త భయ నివృత్తి ద్వారా సువృష్టి ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణి సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం ప్రబుద్ధామి రక్షేమాచలమాచలా. ఆచూతపుత్రం శుభకంకణం వాపినాగి రక్షా విరక్షంగణం లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోమి దంపత్యభివృద్ధికంకణం. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం ప్రబుద్ధామి రక్షేమాచలమాచలాం. వక్రతుండ మహాకాయ కోటీశ్వర ప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వనమాలి గదీశారంగీ శంఖీ చక్రే చనందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవో అభిరక్షతు. యశుజి ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం శ్రీపంచదహత్యం చ శ్రీకామస్సంజపేద్ ఆనందకర్దమశ్చైవ చిక్లేతైతి విశ్రుతాః శ్రేయస్నేత్రయ పుత్రా స్వయం శ్రీరేవ దేవతా. పద్మాననే పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భయతు పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుహతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్యస్వాజ విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమూషానాం భాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిధనభాభాం మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుహం ధనమింద్రో బృహస్పతిర్వరుణం
సోమినో మహ్యం దదాతు సోమిని.
న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతిః.
భవంతి విదన్యానాం భక్తానాం శ్రీసూక్తం
భవంతు దేవి భావరి దివో అభ్రస్య విద్యుదః.
లోహం సర్వవేదాంగ బ్రహ్మద్విషోదరి
పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదాయ దాక్షి
విశ్వప్రియే విష్ణుమనందపాదపద్మం
పద్మాసనస్థా విపులకటితని పద్మముద్రాయ దాక్షి దివ్యైర్గజేంద్రైర్మణికటఖైతైః స్నాపితా హేమకుంభైః
నిత్యం సర్వమాంగళ్యయుక్తాం
లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం
నందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర
త్వాం త్రైలోక్యసురంగం సరసిజాం వందే ముకుందప్రియా.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
అంకుశోపాశభీరుద్రాంకరైర్వహంతి కమలాసనస్థా
బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భగవమంబాం జగదీశ్వరీం తాం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఆగచ్చ మృత్యుంజయ చంద్రమౌళే వ్యాఘ్రాజిలాంగురశూలపాణే స్వభక్త సంరక్షణ కామధేన ప్రసీద విశ్వేశ్వర పార్వతీశ. కాలదేవతాయై నమో నమః.
వేదిక మీద ఉన్న వాళ్ళు నిశ్శబ్దం ఉండాలి. ఇక రాష్ట్ర ప్రజలకు సకల శుభాలు మన ద్వారా, మన ప్రభుత్వ విధానాల ద్వారా సంక్షేమంగా ఉండాలి అని అన్ని విఘ్నాలు తొలగి సకల ప్రతిబంధకాలు కూడా నివృత్తి అవ్వాలని చెప్పేసి గత ఇరవై సంవత్సరాలుగా మనం ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా పాలకవర్గము, ప్రజలు, సేవకులు అన్ని విఘ్నాలు ఈ సంవత్సరం తొలగాలని ముందుగా మనం విఘ్నేశ్వర పూజ చేసి, ఇక ఈ ఉగాది వైశిష్ట్యము, అసలు ఈ పంచాంగ శ్రవణము దేశ రాష్ట్ర ప్రాంతాల వారీగా ఈ యుగంలో శుభ అశుభాలు ఎలా ఉన్నాయి అనే యొక్క విషయాల్ని కాలమానాన్ని గుడించేటటువంటి పంచాంగం ద్వారా ఆ సంవత్సరం యొక్క నవనాయకుల్లో రాజు, మంత్రి, సస్యాధిపతి, మేఘాధిపతి ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకోవడానికి మనకి అనా యుగాల నుంచి కూడా వస్తోంది ఈ పంచాంగ శ్రవణం. అసలు ఈ పంచాంగ శ్రవణం యొక్క ఇది ఏంటి అంటే తిథివార నక్షత్ర యోగ కరణములు అనేది ఈ పంచాంగాల సమన్వితమే పంచాంగం. కాబట్టి మనం ఈరోజు ఎలా ఉంది రేపు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరంలో ముక్కరోత్రం ఎలా ఉంటుంది అనే విషయాలన్నింటినీ కూడా ఈ పంచాంగాన్ని మనం ఆధారం చేసుకుని రైతులకు సస్యం ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా ఉంటారు, అనారోగ్యము ఆరోగ్యం ఎలా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఈ పంచాంగంలో మనకున్న ఆధిపత్య గ్రహాల వల్ల తెలుస్తూ ఉంటుంది. ఈ ugadi నాడు దేవాలయాల్లో కానీ, కార్యాలయాల్లో కానీ, గ్రామ కూడల ప్రదేశాల్లో కానీ పండితులంతా కూడా సిద్ధాంతులు కూడా సమక్షంలో ఈ కందాయ ఫలాలు స్థూలంగా తెలుసుకుని తదనుగుణంగా సంవత్సరం పొడవునా కూడా నడుచుకుంటూ ఈ రోజే అంకురార్పణం గావించవలని చెప్పబడి ఉన్నది. ugadi నాటి పంచాంగ శ్రవణం వల్ల గంగా నదిలో స్నానం చేస్తే లభించేటటువంటి ఫలితం వస్తుంది. అదే ugadi నాడు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్య భగవానుడు శౌర్యాన్ని ఇస్తాడు, చంద్రుడు ఇంద్ర సమాన వైభవాన్ని ఇస్తాడు, కుజుడు శుభాన్ని కలుగజేస్తాడు, శని ఐశ్వర్యాన్ని, రాహు బాహుబలాన్ని, కేతువు కులాధిక్యతను కూడా కలుగజేస్తారని చెప్పి చెప్పబడింది. బ్రహ్మ ప్రళయం పూర్తి అయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించిన సమయాన్ని బ్రహ్మ కల్పము అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చేదే ఈ ఉగాదిని యుగమునకు ఆదిగా ప్రారంభ సమయాన్ని ugadi అని వ్యవహరిస్తూ ఉంటాము. అలాగనే ఈ ugadi పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభం అవడం వల్ల ఆ రోజు నుంచి మన తెలుగు సంవత్సర ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకే ugadi పండుగకు మనకు ఋషి పుంగవులు ఏర్పాటు చేశారు. లక్ష్మీ ప్రాప్తికి కానివ్వండి, విజయ సాధనకు కూడా చైతన్యం కావాలి. జీవులకు చైతన్యం కలిగించేదే కాలం. ముఖ్యంగా ugadi సమయం గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైనటువంటి సంవత్సరంలో నివసిస్తూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరము అనే పేరుతో ప్రారంభమైంది. ఈ రోజున రాజు సూర్యుడు రాజు సూర్యుడు అవడంచే రాజు మంత్రులతో అన్యోన్య అభిప్రాయాలు, వైరభావాలు కూడా కలుగుతాయి. ప్రజలకు శస్త్రచోర అగ్నిరోగ బాధలు కలుగుతాయి. ఫోర్జరీ నేరాలు పెరిగినా పాలకులు, అధికారులు కూడా రక్షించడమే జరుగుతుంది. అరాచక శక్తులు పెరుగుతాయి. దేశమంతటా కూడా గృహ నిర్మాణ పథకాలు బాగుగా అమలు జరుగుతాయి. విదేశ మారక నిల్వలు బాగుగా పెరుగుతాయి. ఆర్థిక నేరాలను నిరోధించుటకు తీవ్ర చర్యలు తీసుకోవడం జరుగును. కార్ల యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. నూతన పరిశ్రమలు నెలకొల్పుతారు. అలాగే పశువులు, గొర్రెలు, కోళ్లు పెంపకము వృద్ధిలో వస్తాయి. పాల ఉత్పత్తి పెరుగుతుంది. డైరీ ఉత్పత్తులు కూడా పెరుగుతాయి. ఇక స్వయంకృత రుణాలు ఈ సంవత్సరం అధికంగా ఇస్తారు. చిన్న చిన్న పరిశ్రమలు అభివృద్ధి పొందుతాయి. ప్రతిపక్షం వారు మాత్రం విజృంభించే ధోరణిలోనే ఉంటారు. విద్యుత్ సంబంధ పరిశ్రమలు కూడా ఈ సంవత్సరం అభివృద్ధి పొందుతాయి. మంత్రి చంద్రుడు.
మంత్రి చంద్రుడు అయినందున నిలకడలేని గ్రహం అవటం వల్ల మంచి వర్షాలు కురుస్తాయి. వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, కాగితము, అలంకరణ సామగ్రి ఎక్కువగా ఎగుమతులు జరుగుతాయి. విశేషంగా పంటలు పండుతాయి. రైతులు ఆనందపడేటటువంటి సూచన గోచరిస్తూ ఉన్నది. వృక్షజాతులు బాగుగా ఫలిస్తాయి. పండ్ల ఉత్పత్తులు బాగా పెరిగి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి పెరుగుతాయి. ప్రజా సంక్షేమ పథకాలు ఎక్కువగా అమలు జరుగుతాయి. విద్యుత్తు వివిధ పద్ధతుల్లో ఉత్పత్తి చేయడం వల్ల విద్యుత్ కొరత అనేది మాత్రం అంతగా ఉండకపోవచ్చు. నిరుపేదల ప్రజలు ఉన్నతికి అనేక పథకాలు అమలు చేస్తారు. వరి, ధాన్యము, గోధుమలు, తృణధాన్యాలు బాగుగా పండుతాయి. బియ్యం విదేశాలకు ఎగుమతి చేసేటటువంటి స్థితికి మన భారతదేశం ఎదుగుతుంది. ఇక సైన్యాధిపతి సూర్యుడు. సైన్యాధిపతి సూర్యుడు అవటం వల్ల సైన్యం అనేది సమర్థంగా పనిచేస్తుంది. సైన్యం నియామక విషయాల్లో కూడా నూతన చట్టాలను తీసుకువస్తారు. వాటిని ప్రతిపక్షం వారు తీవ్రంగా నిరసించినప్పటికీ కూడా పాలకపక్షం వారు అమలు చేసి నిర్ణయాలను నెగ్గించుకునేటటువంటి స్థితి వస్తుంది. సైనిక రంగం బలోపేతానికి బడ్జెట్లో కూడా అధిక నిధులను కేటాయించుకుంటారు. అంతరిక్ష పరిశోధనలకు, నూతన పథకాలకు కూడా నిధులు అధికంగా కేటాయిస్తారు. భారతదేశ ఖ్యాతి మరింత పెరుగుతుంది. మన శాస్త్రజ్ఞుల కృషి ఏదైతే ఉందో అది ఫలిస్తుంది. సరిహద్దు దేశాలతో మాత్రం యుద్ధ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఎదిరించి పోరాడేటటువంటి స్థితికి ఎదుగుతాము. అనేక వ్యూహములతో విజయం సాధిస్తారు. కొత్త ఆయుధాలు సమకూరుతాయి. ఇక సస్యాధిపతి గురుడు. ఈ సస్యానికి అధిపతి గురుడు అవటం వల్ల అన్ని రకాల పంటలు కూడా బాగా పండుతాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తి రికార్డు స్థాయిలో ఉంటుంది. ఆహార ధాన్యాల నిల్వలు పెరుగుతాయి. ఇతర దేశాలకు ధాన్యం రకాలు ఎగుమతి చేస్తారు. ఇసుక, గరువు, పచ్చి నేలల యందు పంటలు బాగా పండుతాయి. శనగ, గోధుమ, మిర్చి, ధనియాలు విశేషంగా పండటం వల్ల ఎగుమతి ఎక్కువగా చేస్తారు. కాగితం, పంచదారలను కూడా ఎగుమతి చేసి విదేశీ మారక ద్రవ్యం పెరుగుతుంది. దేశంలోని గుప్తధనాలను వెలికి తీయుట, నూతన చట్టాలను చేస్తారు. కొన్ని విషయాల్లో రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంక్షోభాన్ని తగ్గిస్తారు. చిన్న తరహా పరిశ్రమల వృద్ధి జరుగుతుంది. బంగారము, వెండి ధరలు హెచ్చుతగ్గులుగానే ఉంటాయి. ఇక ధాన్యాధిపతి కుజుడు.
ధాన్యాధిపతి కుజుడైనందువల్ల ముళ్ళు గల ధాన్యాలు, ఎర్రని నేలలు, పంటలు, మెట్ట పంటలు, వేరుశనగ, మిర్చి, కంద, దుంప రకాలు, జొన్నలు, కందుల పంటలు బాగా ఫలించి దిగుబడి పెరుగుతుంది. రాగి, కస్తూరి పగడాలు, కుంకుమ, నూలు, పట్టు, సిల్కు వీటికి మంచి ధరలు వస్తాయి. నిల్వదారులకు మాత్రం మంచి లాభాలు చేకూరుతాయి. ఎలక్ట్రానిక్స్ నూతన ఆవిష్కరణలు మన దేశంలో జరుగుతుంది. ప్రఖ్యాతి పొందిన సెల్ ఫోన్ కంపెనీలు భారతదేశంలో నెలకొల్పుతారు. దేశంలో అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు రికార్డు స్థాయిలో పెరుగుతాయి. అర్ఘ్యాధిపతి సూర్యుడు. సూర్యుడు అర్ఘ్యాధిపతి అవటం వల్ల ప్రతి వస్తువు ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయి. నిల్వదారులకు విశేష లాభాలు చేకూరుతాయి. సూర్యకిరణాల వల్లే సినిమా సూపర్ స్టార్లు వృద్ధిలో ఉంటారు. ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. సినీ పరిశ్రమ గత సంవత్సరం కంటే కూడా బాగుంటుంది. జర్నలిస్టులకు ఆదరాభిమానాలు పెరుగుతాయి. కొన్ని ప్రత్యేక పథకాలను ప్రవేశపెడతారు. పశుగణాభివృద్ధి, పాడి పరిశ్రమల వృద్ధి, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్, విద్యుత్ పరిశ్రమల్లో పారిశ్రామిక విధానాల్లో కూడా అనేక మార్పులు, అనేక సంస్మరణలు చేసి కొంతవరకు నిరుద్యోగ సమస్యలను తీరుస్తారు. మేఘాధిపతి సూర్యుడు. మేఘాధిపతి సూర్యుడు అయినందువల్ల మేఘాలు ఖండఖండాలుగా వర్షిస్తాయి. కొన్ని మండలాల యందు అతివృష్టి, కొన్ని మండలాల యందు అనావృష్టి కూడా ఉంటూ ఉంటుంది. సకాలంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినా కూడా వర్షాలు కురియుట ఆలస్యం అయ్యే పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. కందులు, వేరుశనగ, గోధుమలు, ఎర్రని ధాన్యాలు బాగుగా ఫలిస్తాయి. ఎర్ర సస్యాల వృద్ధి దేశంలోనూ రాష్ట్రం నందు కూడా భయోత్పాతలు కలిగి ప్రజా నష్టం కలిగిస్తుంది. బంగాళాఖాతంలోనూ హిందూ మహాసముద్రం నందు తుఫాన్లు అధికంగా ఉంటాయి. తీర ప్రాంతంలో ఉన్న వారికి నష్టాలు, పంటలు పాడవును. దక్షిణ దిశలో మేఘాలు పుట్టుట వల్ల దక్షిణ పడమర రాష్ట్రాల యందు అధిక వర్షాలు కురియును. తుఫాను ప్రమాదాలు కలుగుతాయి. కొన్ని సమయాల్లో మేఘాలు వర్షించుట ఆలస్యమయ్యేటటువంటి పరిస్థితి గోచరిస్తున్నది. రసాధిపతి శని. రసాధిపతి శని అవటం వల్ల దేశంలో కొన్ని అరాచక శక్తులు విజృంభిస్తాయి. భయానక సంఘటనలు, అలజడులను కూడా సృష్టిస్తారు. నల్లని భూములు, నల్లని ధాన్యాలు కూడా ఫలిస్తాయి. నువ్వులు, నూనె గింజలు, అవిసెలు, మినుములు, ఉలవలు, నల్ల పెసలు కూడా బాగా ఫలిస్తాయి. వీటి ధరలు పెరుగుతాయి. నిల్వదారులకు విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి.
సరిహద్దు ప్రాంతాలను మాత్రం యుద్ధ భయము, ఆందోళనకర సంఘటనలు కూడా జరిగే పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇనుము, సిమెంటు, కంకర, ఇసుక, మట్టి ధరలు కూడా విపరీతంగా ఉంటాయి. సరుకు దొరకట కష్టమయ్యే పరిస్థితి గోచరిస్తున్నది. అనేక దౌర్జన్యాలు జరుగుతాయి. ఈశాన్య రాష్ట్రాల యందు మాత్రం భయానక సంఘటనల వల్ల కర్ఫ్యూలు విధించే పరిస్థితి సూచిస్తున్నది. సైన్యం, పోలీసు వ్యవస్థలు రక్షణ కల్పిస్తారు. నూనె, నెయ్యిలకు గిరాకీ పెరుగుతుంది. నీరసాధిపతి బుధుడు. నీరసాధిపతి బుధుడు అయినందువల్ల పచ్చల ధరలు పెరుగుతాయి. విప్ప చెట్లు బాగా ఫలిస్తాయి. ఇప్ప పువ్వు ధర పెరుగుతుంది. పెసలు లాభాలు వస్తాయి. నూతనంగా మెడికల్ కాలేజీలు అధికంగా నెలకొల్పుతారు. నూతన పరిశ్రమలు కూడా ఎక్కువగా వస్తాయి. రస వస్తువుల ధరలు పెరుగుతాయి. చింతపండు, పంచదార, బెల్లం అధికంగా దిగుబడి వచ్చడం వల్ల ఎగుమతులు చేస్తారు. బంగారం, వెండి, పాదరసం ధరలు పెరుగుతాయి. వీటిని నిల్వ చేయే వారికి మాత్రం మంచి లాభాలు వస్తాయి. సంవత్సర ప్రారంభంలో ఖరీదు చేసి కార్తీకలో అమ్మకాలు జరుపుకునే పరిస్థితి సూచిస్తూ ఉన్నది. వ్యాపారం బాగుండి రికార్డు స్థాయిలో జిఎస్టి వసూళ్లు అవుతాయి. అనేక పరిశ్రమలు కూడా నెలకొల్పేటటువంటి పరిస్థితి సూచిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఆక్వా రంగం, పౌల్ట్రీ రంగం మాత్రం వృద్ధిని సాధిస్తాయి. ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టుతుంది. ఇక ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ugadi panchanga sravanam అంటే నా రాశి ఎలా ఉంది, నా ఆదాయం ఎలా ఉంది, నా ఖర్చులు ఎలా ఉన్నాయి, ఇవే చూస్తారు తప్ప అసలు ugadi అంటే అసలు ప్రజలకు సంక్షేమం ఏ విధంగా ఉంది, ఎటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి అనే విషయాల్ని మనం చూసుకోవాలి. వ్యక్తిగతంగా మాత్రం మన యొక్క జనన తేదీ, జనన సమయాన్ని బట్టి మాత్రమే ఆ వ్యక్తులకి ఇది తప్ప రాశి ఫలాల్లో అలా ఉంది ఇలా ఉంది అంటే అన్ని రాశులకి జరగాలని లేదు. లేకపోతే ఒక మేష